హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామట. మా శృతి అయితే ఈరోజు స్కూల్ కాడ పడిపోయిందండి. పన్ను గుచ్చిపోయి అయితే చాలా అయితే చాలా రక్తం వచ్చేసిందన్నమాట. ఇంటికి వచ్చాకైతే వాళ్ళ అక్కకి వాళ్ళ చెల్లి అయితే ఐస్ అయితే కాస్తుందండి. నొప్పి లాగటం కోసం అయితే నేను ఐస్ కాసుకోమని చెప్పానమాట. ఇంకా రక్తం కూడా గడ్డ కడుతుంది కదండి. ఇంకా మా చిన్నమ్మ అయితే నేను చేస్తానమ్మా నేను చేస్తానమ్మా అని చేస్తుందన్నమాట. నిజంగా మా శృతి అయితే అంతసేపు ఉంచుకోలేదు, కానీ మా చిన్నమ్మాయి అయితే బాగానే పెట్టిందండి. దానివల్లే అనుకుంటా త్వరగా అయితే తగ్గిందన్నమాట. మా చిన్నమ్మాయి ఏ పని చేయమన్నా మంచిగానే చేస్తుందండి. ఇంకా అల్లరి కూడా బాగా ఎక్కువ చేస్తుంది అన్నమాట. వాళ్ళ అక్కనైతే చాలా ఏడిపించేసింది. ఆ ఐస్ మొత్తం కరిగేదాకా అయితే మామూలుగా అయితే ఊరుకోలేదన్నమాట. చాలాసేపు అంటే చాలా కథం అయ్యే వరకు అయితే ఉంచేసింది అన్నమాట. మా చిన్నమ్మాయి అయితే నిజంగా దాని విషయంలో అయితే చేయదు, కానీ ఎదుటి విషయంలో చేయకపోతే అసలు ఊరుకోదు. చాలా అంటే చాలా అల్లరి చేస్తుందండి. ఇంకైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ డబ్బాలో కోసం అయితే నేను క్యాబేజీ ఇంకా బంగాళదుంప వేసి ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇది మా స్టైల్లో ఎలా చేస్తామో చూపిస్తానండి. ముందు జీలకర్ర వేసి అవి కొంచెం చిటపటలాడాక కొంచెం శనగపప్పు అయితే వేయాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది, నాకు ఇష్టం అన్నమాట. ఇంకా కొంచెం కరివేపాకు వేసేసుకుని ఇంకా క్యాబేజీని ఇంకా ఇది టమాటాలు ఇంకా బంగాళదుంపలు అయితే నేను అన్నీ ఒక పక్కన కోస్తూ ఉంటాను, ఒక పక్కన వేస్తూ ఉంటానండి. మొత్తం అన్నీ కోసుకుని వేయతాక నాకు మార్నింగ్ టైం అస్సలు సరిపోదన్నమాట. ఓ పక్కన చేస్తూ ఒక రకం కోసేసుకుని అవి మగ్గిలోపు ఇంకో రకం అయితే కోస్తాను అనమాట. ఎందుకంటే మూడు మూడు పక్కన అయితే పెట్టేసుకుని మిగతా పనులన్నీ చేయాలి కదండి. మార్నింగ్ అయితే నేను ఎయిట్ ఎయిట్ ఎయిట్కి లేస్తానండి. నైన్ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ పిల్లల్ని లెగ్గొట్టి వాళ్ళని కూడా స్కూల్కి రెడీ చేయాలి కదండి. ఇందులో ఇంకా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఎందుకంటే క్యాబేజీ వాసన వస్తుంది కదండి, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా మగ్గిపోయాకంటే లాస్ట్లో కొంచెం కారము మసాలా వేసుకుని కొత్తిమీర వేసేసుకుని కట్టేసుకుంటామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. రైస్లోకి అంత బాగోదు కానీ చపాతీలోకి అయితే బెస్ట్ అని చెప్తాను అనమాట. మా చిన్న అమ్మాయికి కూడా చాలా ఇష్టం ఈ కర్రీ, చపాతీలోకి తింటుంది అనమాట ఇష్టంగానే. ఇంకైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఇంకా చపాతీ అయితే చెయ్యాలన్నమాట, అది కూడా చేసేసుకుంటాను. ఇంకా మార్నింగే కదండి, కంగారులో నాకు అన్నీ చూపిస్తాకైతే టైం అస్సలు సరిపోదు. ఇంకా టిఫిన్కి అయితే నేను ఇడ్లీ అయితే వేసాను అనమాట. అది కూడా బియ్యము పప్పు మిక్సీ పట్టేసి వేస్తారు చూసారా చెన్నై వాళ్ళు, ఆ టైప్లో అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మెత్తగా వచ్చినాయి అన్నమాట. ఇంకా వీళ్ళందరూ అయిపోయాక నేనైతే నేను స్నానం చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇది సందాలు అయితే ఇక్కడ హల్దీ ఫంక్షన్ ఒకటి ఉందండి. అందుకోసం నేను కొంచెం పెందలగడే సందాలకైతే కోడిగుడ్లు కర్రీ అయితే చేసేస్తాను అనమాట. దానికోసం అయితే గ్రేవీ కోసం ఉల్లిపాయలు, జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర కారులోనే ఇంకా టమాటాలు వేసుకుని మెత్తని పేస్ట్ అయితే చేసేసుకోవాలండి గ్రేవీ కోసం అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మూకుట్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని మనం మిక్సీ పెట్టిన పేస్ట్ ఉంది కదండి, ఇదైతే వేసేసుకోవాలన్నమాట. అందులో కొంచెం చింతపండు అయితే వేసుకోవాలండి, అప్పుడైతేనే కొంచెం బాగుంటుంది. ఎప్పుడూ అదేంటి కోడిగుడ్లు కూర ఒక రకంగా చేయకూడదండి, ఇలాగా డిఫరెంట్గా చేస్తూ ఉంటే మనకు కూడా వండే వాళ్ళకి కూడా కొంచెం బాగుంటుంది కదండి. ఎప్పుడు ఒక రకంగా కాకుండా ఇలాగ ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇందులో ఇందులో ఇందా మిక్సీ పట్టినప్పుడు చిన్న పసుపు కొమ్మ ఒకటి వేసాను, అందుకే కూర అంతా పసుపుగా వచ్చిందన్నమాట. ఇంకా ఎక్కువ పసుపు అయితే పట్టలేదు. ఇందులో కొంచెం మెంతులు అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఎటువంటి కోడిగుడ్లు పులుసులో కానీ ఎటువంటి పులుసు కర్రీలోకి మెంతులు వేస్తే హెల్త్కి కూడా మంచిది, ఇంకా బాగుంటుందండి. ఇంకో పక్కన అయితే కూరకి గ్రేవీకి అయితే రెడీ అవుతుంది. ఈ లోపు కోడిగుడ్లు ఉడకబెట్టేసుకున్నాను కదండి, అది కొంచెం పసుపు కారం వేసి అయితే వేసేసుకుని త్వరగా కొంచెం అయితే వేపుకుంటున్నాను. మరీ అంత కాదు, కొంచెమే వేపుతాను. కొంతమందికి నచ్చితే కొంతమందికి నచ్చవు కదండి వేపిన గుడ్లు. మా ఇంట్లో అయితే తింటారు. నాకైతే కోడిగుడ్లు కర్రీ అసలు తినండి తక్కువ మాట. నేను ఎక్కువ ఆమ్లెట్ లేకపోతే ఫ్రైడ్ రైస్ ఇలాంటివి చేసుకుని తింటాను అనమాట. కర్రీలు అయితే నేను చాలా అసలు తక్కువ తినను ఎక్కువగా. ఇంకైతే ఫ్రై ఫ్రై అయితే అయిపోయినాయండి. ఇందులో అయితే గ్రేవీ కూడా కొంచెం దగ్గరకు వచ్చింది. ఇంకా వేపించిన గుడ్లు అయితే వేసేసుకుని కాసేపు బాయిల్ చేసేసుకుని కట్టేసుకుంటాం అనమాట. అన్నీ ముందుగా వేసేసాం కదండి, ఇంకేం వేయవలసిన అవసరం అయితే లేదండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ హల్దీ ఫంక్షన్ ఉందని చెప్పాను కదండి, అక్కడ హల్దీ ఫంక్షన్ రోజున ఆడవాళ్ళకి గాజులు అయితే వేస్తారన్నమాట. ఇది సాంప్రదాయం ప్రకారం అయితేనే ముత్తైదులకి అయితే గాజులు వేయిస్తే మంచిదనేసి వాళ్ళు వేస్తారన్నమాట. నన్ను కూడా కేకేశారు, నేను కూడా వెళ్ళాను, నాకు కూడా వేశారు. ఇంకా నెక్స్ట్ అమ్మాయి అబ్బాయిది కూడా ఓకే మా బిల్డింగ్లోనే మాట. వీళ్ళు తెలుగు వాళ్ళేనండి, ఇద్దరు కూడా తెలుగు వాళ్ళేమాట. అందుకని ఇంకా వాళ్ళకి మ్యాచ్ ఫిక్స్ అయింది, అలాగా చేస్తున్నారు. ఇంకా ఇది అమ్మాయి అబ్బాయిదేమో ఫస్ట్ ఫ్లోర్ అండి, అమ్మాయిదేమో సిక్స్త్ ఫ్లోర్ అన్నమాట. ఒక్కో బిల్డింగ్లో మనని మాకు కూడా వెళ్తాకు రావటానికి కూడా బాగుందన్నమాట. ఈ అబ్బాయి అయితే చాలా సరదాగా చాలా బాగా చేయించుకున్నాడు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ రాస్తూ నాకైతే మొత్తం మొహం అంతా పూసేసారనమాట. నాకు చేసినప్పుడు వీడియో తీస్తే కుదరలేదు అనమాట, అందుకని వీళ్ళు చేసినప్పుడు అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సిల్లీగా మా చిన్నమ్మాయిని అయితే తెగ రాసేసారండి. దానికి మా చిన్నమ్మాయికి మా శృతికి అయితే చాలా బాగా ఎంజాయ్ అయితే చేసామండి. హల్దీ ఫంక్షన్ చాలా బాగా అయింది. ఇంకా పెళ్లి కూతురు అయితే చాలా సింపుల్గా చేసుకుంది, కానీ అబ్బాయి అయితే చాలా బాగా చేశాడనమాట. ఇంకా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి అందరికైతే సరదాగా రాశాడండి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసి మొహం అయితే కడిగేసుకుంటున్నాను. చూసారా, కడిగేసుకున్నాను అయినా సరే పోలేదు. చూసారా, మొహం అంతా పసుపు పసుపు అయిపోయింది. మా చిన్నమ్మ నేను అయితే మొహం అయితే కడుక్కుంటున్నాము. ఇంకా భోజనాలు కూడా ఉన్నాయండి పైన టెర్రస్ పైన, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఈ లోపు అయితే అందుకే నేను కొంచెం గంధం రంగు డ్రెస్ అయితే వేసుకున్నాను, ఒకవేళ అంటుకున్నా కనిపించదు అనేసి. అందుకేనేమో హల్దీ ఫంక్షన్ రోజున అందరూ ఎల్లో కలర్ శారీస్ అయితే కట్టుకు ఎల్లో కలర్ కట్టుకుంటారు. ఇంకా అంటే మనకు ఎటువంటి అంటుకున్నా సరే కనపడవు అనుకుంటా, కానీ హెల్త్కి కూడా మం ఫేస్కి కూడా మంచిదే కదండి ఎల్లో పసుపు రాయటం. ఇంకా మొహం కూడా గ్లో అయితే వస్తుంది అన్నమాట. ఇంకేంటి అదంతా అయిపోయాక పైకి వెళ్ళి భోజనాలు కూడా చేసేసాము. సరదాగా కాసేపు కూర్చుని మాట్లాడుకున్నామన్నమాట. నేను అందుకే ఇంటి పని త్వరగా పూర్తి చేస్తానండి. తడిగుడ్డెడతాం, సామాన్లు తోముతూ, వంట చేయటం అన్నీ ముందు చేసేసుకుని ఎప్పుడు ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళాలని పని ఉంటే వాటికి ఇంట్లో పని కంప్లీట్ చేసేసుకుని వెళ్ళాం అనుకోండి, మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుందండి. అదే ఇంట్లో పనులు వదిలేసి మనం వెళ్తే మాత్రం అక్కడ ఎంజాయ్ చేయలేము, టెన్షన్గా ఉంటుంది. ఇంట్లో ఈ పని అవ్వలేదు ఆ పని అవ్వలేదు అనేసి. అందుకని ఇంట్లో పని అంతా చేసుకుని వెళ్ళారనుకో ఎవరైనా, ఇంకా వెళ్ళ అక్కడ మనశ్శాంతిగా అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇంకైతే హల్దీ ఫంక్షన్ అయిపోయాక ఇంకా భోజనాలు కూడా అయిపోయాక కింద డీజే అయితే పెడతారండి. డీజే పెట్టి డ్యాన్స్ చేస్తారు. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి నిజంగానే. ఇంకా ఇక్కడ వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కో పద్ధతి అయితే ఉంటుంది కదా. ఇక్కడ వాళ్ళు అయితే పెళ్ళి అయితే చాలా బాగా చేసుకుంటారు. ఇంకా ఈ పెళ్ళిలో విశేషం ఏంటంటే అమ్మాయి అబ్బాయి కూడా డ్యాన్స్ చేస్తారండి. ఇక్కడ వాళ్ళకి అలా ఏమి ఉండదు, మా ఆడపిల్లలు బయటకు రాకూడదు, పెళ్ళి కూతురు బయటకు రాకూడదు, ఇలా చేయకూడదు అనేసి. ఇక్కడ అంటే ఇక్కడ ఎవరి గురించి ఎవరు పట్టించుకోరండి. ఇంకా అయితే మేము చాలా అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తుంటే నేనైతే చేయలేదు, కానీ వీడియోస్ అయితే తీసుకుని నేను కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. మా పిల్లలు ఇంకా మా చిన్నది పెద్దది ఇంకా చాలా బాగా డ్యాన్స్ చేశారండి. ఇంకా మేము రాకముందు అయితే పెళ్ళి కూతుర్ని ఎత్తుకుని అబ్బాయి అదంతా తిప్పాడంటండి. మేము అదైతే మిస్ అయిపోయాము. కానీ వాళ్ళిద్దరు లాస్ట్ని అయితే డ్యాన్స్ చేశారు. అదైతే వీడియో తీసే తీసాను, చూపిస్తాను. ఇంకా డ్యాన్స్ అంతా కంప్లీట్ అయిపోయాక అయితే మేము మొత్తం పదకొండున్నర పన్నెండో అయిందండి ఇంటికి వెళ్ళినప్పటికీ. ఇంకా అప్పుడు దాకా మేమైతే సరదాగా ఎంజాయ్ చేసామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అని తేడా అస్సలు ఉండదండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట ఇక్కడ వాళ్ళు అయితేనే. మనకైతే ఆడవాళ్ళు డ్యాన్స్ చేయకూడదు, ఆడవాళ్ళు బయటకు వెళ్ళకూడదు అని ఉంటుంది కదండి. ఇక్కడ అలా ఏమి ఉండదండి. ఇంకా ఎవరి ఇష్టం వచ్చినట్టు అని ఉండొచ్చు అన్నమాట. ఇంకా పెళ్ళి కూతురు అలా అక్క అండి, మధ్యలో ఉన్న అమ్మాయి, తనైతే చాలా బాగా చేసింది డ్యాన్సు. లాస్ట్ మా చిన్న అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. దాని అయితే పొట్టిది కదా, దాని మధ్యలో కనిపించలేదు కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మన సైడ్ కూడా ఇది వరకులా కాదండి, ఇప్పుడు అందరూ డెవలప్ అయ్యారండి. మన సైడ్ కూడా చాలామంది డీజేలు పెట్టుకుని డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా హల్దీ ఫంక్షన్ అయ్యి చాలా బాగా చేస్తున్నారు కదండి. ఇదివరకు మా టైంలో అయితే అసలు లేవు, తర్వాత అయితే అన్నీ స్టార్ట్ అయినాయి. అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు అందరూ ఫోన్లో వీడియోస్ ఇవన్నీ చూసి నేర్చుకున్నారన్నమాట. marriage ఎలాగా ఎలా ఎంజాయ్ చేయాలా అనేసి. ఇంకా ఒక సంగీత్ అని, ఇది సంగీత్ మాట. హల్దీ ఫంక్షన్ అయిపోయింది, సంగీత్ ఇది. చాలా అంటే చాలా బాగా చేశారండి. ఇది రేపొద్దున్న పెళ్ళి అండి. పెళ్ళి రోజు ముందు రోజు అయితే ఇలాగైతే చేస్తారన్నమాట. ఇది ఇంకా ఎక్కువ గ్రౌండ్ అయితే లేదు, గ్రౌండ్ అయితే ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఇంకెళ్ళి వచ్చే వాళ్ళకి దారి కూడా ఇదే కావడం వల్లనే చా కొంతమంది అందరూ ఇక్కడే నుంచి చూస్తున్నారన్నమాట. ఇంకా ఈరోజు అయితే చాలామంది అయితే veg non veg non veg ఎక్కువ పెడతారండి. ఇలాగ వీళ్ళు ఎందుకో మరి వెల్లో పెట్టారేమో నాన్ వెజ్, కానీ వెజ్జే పెట్టారండి లంచ్కి అయితే, డిన్నర్కి అయితేనే. రేపు కూడా పెళ్ళికి కూడా వెళ్తాను, అది కూడా చూపిస్తాను అనమాట. ముందు ముందు చాలా పెళ్ళి అయితే చాలా బాగా చేశారండి. నేను తర్వాత ఎడిటింగ్ చేశాను కదా, పెళ్ళి అయితే చాలా బాగా చేశారు. మా పిల్లలు నేను సూపర్గా ఎంజాయ్ చేసామండి. ఇంకా అందరూ అంటూ ఉంటారు కదండి, ఇదివరకు ఇదివరకు రోజుల్లో అయితే ఆడవాళ్ళు అవి చేయకూడదు ఇవి చేయకూడదు అనేవారు. ఇప్పుడు అలా కాదండి, అన్నింటిలో ఆడవాళ్ళు ముందే ఉంటున్నారు. ఇప్పుడు పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు కూడా ఇద్దరు జాబ్ చేస్తున్నారండి. అంటే ఆడవాళ్ళు సంపాదిస్తాం వచ్చాక ఇంకా వాళ్ళకి అన్ని హక్కులు అయితే వచ్చినాయన్నమాట, ఇదివరకులాగా అయితే కాదు. ఇంకా అలాగే ఉండాలండి, అప్పుడే కదా ఇండిపెండెంట్గా హ్యాపీగా ఉంటారు. మన చేతిలో నాలుగు డబ్బులు ఉంటేనే మనం కొంచెం రిలీఫ్గా అయితే ఉంటాం కదా. ఇంకా మా ఇక్కడ అందరూ తెలుగులో చూసారా, వెనకాల ఉన్నారు చూసారా, తనే మాట అబ్బాయి పెళ్ళికొడుకు. ఇంకా పెళ్ళికూతురు ఇద్దరు కలిసి అయితే ఇప్పుడు డ్యాన్స్ చేస్తారు, అది కూడా చూపిస్తాను. ఇంకా తెలుగు లాస్ట్లో ఫస్ట్లో అయితే హిందీ పాటలు పెట్టారు, కానీ తర్వాత అయితే అన్ని తెలుగు పాటలు పెట్టారన్నమాట. చాలా బాగా డ్యాన్స్ చేసాము. ఇంకా నాన్నగారికి ఒంట్లో బాగాలేదని చెప్పాను కదండి, ఇప్పుడైతే కొంచెం పర్లేదండి, బాగానే లైన్లోకి అయితే వచ్చారన్నమాట. కండ అయితే కొంచెం కొంచెం పోరుతుందండి. కానీ మేము ఈ నెలలోనే ఊరైతే వెళ్తున్నాను, ఎందుకంటే క్రిస్మస్ సెలవులకైతే టెన్ డేస్ అయితే హాలిడేస్ అయితే ఇస్తారన్నమాట. హాలిడేస్కి అయితే నేను అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడైతే చలి అయితే మొన్నటిదాకా పెట్టింది, కానీ ఇప్పుడు అంత చలి అయితే లేదు. మరి ట్రైన్లో ఎలా ఉంటుందో తెలియదు, కానీ ప్రస్తుతం అయితే తక్కువగానే ఉన్నది. జర్నీ అంటే కొంచెం చలి ఎక్కువ ఉంటుంది కదండి, దారిలో అన్నీ చూసుకుని వెళ్ళాలన్నమాట.
స్వెటర్ అయితే కంపల్సరీ ఉండాలండి పిల్లలతోటి. ఇంకా షాపింగ్ చేయవలసిన పనులు చాలా షాపింగ్ అయితే చేయాలి ఇంకా, ఎందుకంటే వాళ్ళకి స్వెటర్స్ వాళ్ళకి ఏం కావాలో మనం పిల్లలకి కావాల్సినవి అన్నీ వాళ్ళు కొనిపించుకుంటారు కదండి. ఇంకా అయితే చేసేసుకొని షాపింగ్ కూడా వెళ్ళాలి. చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇంకా పిల్లలు ఎగ్జామ్ అయితే మొన్న అయిపోయినాయి, కానీ ఎగ్జామ్లు అయితే జనవరి నెలలో ఉంటాయండి. ఇంకా ఇంకా అమ్మ కోడి పిల్లలు చేయించిందని చెప్పాను కదండి. అన్నీ కోడి పిల్లలు అంటే చచ్చిపోయినాయండి పిల్లలు. పిల్లలే కాదండి, తల్లి కూడా తల్లి కూడా ఇవాళ చచ్చిపోయిందంటండి. ఎందుకంటే కుక్క కుక్క అయితే వచ్చి పట్టేసుకుందంటండి పీకి. చాలా పెద్ద కుక్క అంటండి. కానీ అదైతే చాలా బాధగా ఉంది దానికోసమే. ఎందుకంటే అది ఎక్కువ మా అమ్మ వెనకాలే తిరుగుతూ తిరుగుతూ ఉండేదండి. బాగా అలవాటు అయిపోయింది అన్నమాట. అందుకోసం వాళ్ళైతే మా అమ్మ అయితే చాలా ఫీల్ అయ్యింది. ఎందుకంటే అలాగ పెంచిన కోడిని మనం వండుకుని తినలేం కదండి ఇష్టంగా. బయట తిన్న కోడిల్లాగా మనం పెంచిన కోళ్ళు అస్సలు తినలేం కదా, ఇబ్బందిగా కూడా ఉంటుంది, తినలేను. నేనైతే అస్సలు తినలేను పెంచిన కోడి ఎదురుగుండా చూస్తూ చూస్తూ. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వీళ్ళిద్దరేనండి డ్యాన్స్ అయితే వేస్తున్నారు అనమాట. చాలా ఆ అబ్బాయి అయితే చాలా సరదాగా ఉన్నాడు. తిను కొంచెం సైలెంటే కానీ ఆ అబ్బాయి అయితే చాలా సిల్లీగా ఉన్నాడు అనమాట. మా పిల్లలకు కూడా తినేనండి, పిల్లలంటే బాగా ఇష్టం అనుకుంటా. మా పిల్లలకు కూడా తిన ఇంకా మొహం అంతా పూసేసాడండి ఇది హల్దీ అయితేనే. వాళ్ళ అక్కగారు అమ్మాయి అండి తనైతేనే. వీళ్ళకి ముగ్గురు అక్క చెల్లెళ్ళు అండి. ఫస్ట్ అమ్మాయికి అయితే చేసేసారు, ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు. ఇది రెండో అమ్మాయి అండి. వాళ్ళైతే ఇప్పుడు రెండో అమ్మాయి, ఇంకో అమ్మాయి ఉందన్నమాట. ఆయన ముగ్గురు జాబ్ చేస్తారండి. ఇంకా దీని తర్వాత మా బిడ్ మా బిల్డింగ్లో కూడా ఈరోజు రెండు మూడు బర్త్డేస్ అయితే ఉన్నాయండి. ఇంకా వీళ్ళు అడిగి చెప్తే తిడుతున్నారన్నమాట. ఇంకా ఇక్కడే అక్కడ అన్ని చోట్లకైతే మరి ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి కదండి గిఫ్ట్ అయితేనే అడుగుతాం అడిగానమాట. ఇంకా ఎన్ని కొనాలనేసి. ఇంకా బర్త్డేకి వెళ్ళి ఈ ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చింది చూసారా, ఈ అమ్మాయి చిన్న అమ్మాయి అన్నమాట. ఈ అమ్మాయి రెండో అమ్మాయి. ఫస్ట్ అమ్మాయి వెనకాల వచ్చి శారీ కట్టుకుని చూసారా, ఆ అమ్మాయి ఫస్ట్ అమ్మాయి అన్నమాట వెళ్తే. ఇంకా ఎన్ని ఉన్నాయంటే ఈ నెలలో నిజంగానండి జేబీ అయితే ఖాళీ అయిపోతుంది. నిజంగా పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, ఫంక్షన్లు చాలా అయితే చాలా తగిలినాయన్నమాట. ఇంకా రోజుకో ఫంక్షన్ అయితే తగులుతుంది. ఇక్కడ ఇంకా తక్కువేనండి, ఊర్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి కదండి. ఈయనకి తెలియదు కదా, ఇక్కడ ఇవే ఎక్కువ అనుకుంటున్నారు, అక్కడైతే ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇంకా ట్రావెలింగ్ కూడా చాలా ఎక్కువ అవుతుంది కదండి. ఇక్కడైతే అంత ఇదేమి ఉండదు, ఇక్కడ దగ్గరే కాబట్టి అంత ఛార్జీలు అయితే ఉండవు. మన సైడ్ అయితే దూరం దూరం నుంచి చుట్టాలు అయితే చెప్తారు కదండి పెళ్లి కబుర్లు, అవన్నీ తిరుగుతూ ఉంటే ఇంకెంత ఖర్చు అవుతుందో కదండి. దగ్గరికి ఈయన ఇలాగంటుంటే దూరంగా అన్నీ చేసుకుంటే ఇంకెంత అవుతుందో ఒకసారి ఆలోచి. ఈయనకైతే ఫస్ట్ నుంచి ఇక్కడే ఉంటారు కాబట్టి ఇంకా ఇంకా అలా అలవాటు అయిపోయింది అన్నమాట.
ఇంకా ఈ రోజైతే రెండు బర్త్డేలు కూడా వెళ్ళొచ్చారండి. వాళ్ళకు కూడా గిఫ్ట్లు అయితే కొనుక్కొని పట్టుకెళ్ళి ఇచ్చారు. ఉత్తి చేతులతో ఎవరు వెళ్ళరు కదండి బర్త్డేకి వెళ్ళినప్పుడు. ఇంకా
నేను బాగా ఎంజాయ్ చేసిన హల్దీ ఫంక్షన్లో. మా చెల్లి కూడా డ్యాన్స్ చేస్తుంది, దాని ఫ్రెండ్ నేను అందరు డ్యాన్స్ చేస్తున్నాం ఇక్కడ.
ఇంకా అయితే మేమైతే సూపర్గా ఎంజాయ్ చేసామండి. మా పెద్దమ్మాయి కూడా చెప్పింది కదండి, నిజంగా చాలా అంటే ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కలిపి డ్యాన్స్ అయితే ఇంకా బాగా నచ్చిందండి నాకైతేని. ఇంక ఇప్పటికే టైం పదకొండు అయిపోయిందండి. చాలామంది ఇంకా చాలే అనేసి అన్నారన్నమాట. ఇంకా అది చాలన్నా సరే ఇంకా పిల్లలైతే వాళ్ళైతే కదిలేలా లేరండి. ఆడవాళ్ళు అయితే కదిలేరు కానీ పిల్లలు అస్సలు కదులుతలేదండి. పిల్లలు మగవాళ్ళు అన్నమాట కదులుతలేదని వాళ్ళ కోసం అయితే మళ్ళీ డీజే పెట్టారండి. డీజే పెట్టి మళ్ళీ డ్యాన్స్ చేశారు. ఇంకా పదకొండు అయిపోయింది ఇప్పటికే. చాలామంది అయితే వెళ్ళిపోయారు కానీ ఇలా మట్టుకు అసలు కదులుతలేదండి. ఇంకా చూసారా, కొంతమంది అయితే వెళ్ళిపోయారు, కొంతమంది అయితే ఇంకా అసలు నాన్ స్టాప్గా వేస్తూనే ఉంటున్నారు అనమాట డ్యాన్స్ అయితేనే. ఇంకా ఈయనైతే ఎప్పుడో వచ్చేసి తినేసి పడుకున్నారు కూడా. ఇప్పుడు వెళ్ళి నేను ఇంకా బోల్డు సామాన్లు అయితే ఉన్నాయి కడుక్కోవాలి. వాళ్ళైతే అందరు భోజనాలు అయితే అయిపోయినాయి కానీ సామాన్లు కడుక్కొని పడుకోవాలన్నమాట. ఎందుకంటే రేపు పొద్దున్న స్కూల్ ఉందండి. ఇంకా ఏ స్కూల్ ఉన్నా ఏమున్నా సరే మేము పడుకున్నప్పటికీ ఎలాగైనా పన్నెండు ఒంటి గంట కంపల్సరీ అయిపోతుందండి నార్మల్ రోజుల్లో కూడాని. ఇంకా పెళ్లి కూతురు అయితే చూసారా వెళ్తున్నానని అలా ఆయనకి అయితే చెవిలో చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా మా చిన్నమ్మాయి చూసారా దాని ఇష్టం, ఇంకా డ్యాన్స్ అయితే ఇరగొట్టేస్తుంది అన్నమాట చిన్నపిల్ల. ఇంకా మా ఫ్లోర్లో ఇంకో పిల్ల ఉంటుంది అన్నమాట. ఆ అమ్మాయికి కూడా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అన్నమాట ఆ బేబీకి. తను కూడా వీళ్ళతో పాటు సూపర్గా డ్యాన్స్ చేస్తుందండి. ఇంకా వాళ్ళ తాతయ్యతో కలిసి వాళ్ళైతే ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ చేశారు. చాలా అంటే చాలా ఫన్నీగా అనిపించింది ఓ రోజు. చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఊళ్ళో ఉంటే ఏదో వంకన ఎక్కడో దుక్కున ఫంక్షన్కి అయితే వెళ్తాం, ఇక్కడ అలా ఉండదు కదండి. ఇంకా మనకు దొరికినప్పుడే సూపర్గా ఎంజాయ్ చేయాలి కదా ఛాన్స్ వచ్చినప్పుడేనే. ఇంకా మేమైతే సూపర్గా అయితే ఎంజాయ్ చేసామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.